Hi friends, welcome back to our YouTube channel. ఎట్లా ఉన్నది అందరూ? నేనంటే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు అయితే కృష్ణాష్టమితో పాటు మా మ్యారేజ్ డే కూడా. సో ఈ రెండు నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ రోజు అయితే మా నిక్కీ గడు నన్ను మస్తు ఇబ్బంది అయితే పెట్టాడు, అసలు బట్టలు వేసుకోనని. బట్ డైలీ అయితే అట్లా ఏ ఉండడు, డైలీ బాగానే వేయించుకుంటాడు. బట్ ఈరోజు అయితే వాడికి ఆ డ్రెస్ నచ్చకో తెలీదు, లేక ఈరోజు ఏమైనా వాడికి మూడౌట్లో ఉన్నాడో తెలీదు, అసలు వేయించుకోలేదు. ఫైనల్గా అయితే కాసేపటికి కొంచెం కామ్ డౌన్ అయ్యాడు. అట్లా చాలా ఓపికగా అలా తయారు చేశాను. సో ఫస్ట్ వాళ్ళని తయారు చేసి తర్వాత నేను రెడీ అవుదామని చెప్పేసి వాళ్ళని అయితే అలా రెడీ చేశాను. మా నిక్కీగాడైతే మస్తు అల్లరి చేశాడు ఈరోజు అయితే, కృష్ణుడు లాగా చిన్న కృష్ణుడు చాలా క్యూట్గా అయితే ఉన్నాడు. అన్నీ వేసిన తర్వాత నాకైతే బాగా నచ్చాడు. అండ్ చాలా ఓపిక పౌడర్ అన్నీ రాసి బొట్లు అయితే ఎంత బాగా పెట్టించుకున్నాడో, అసలు కదలలేదు. డ్రెస్ వేసినప్పుడు పేచి పెట్టినా బొట్టు మాత్రం చాలా నీట్గా వచ్చింది, అసలు కదలే కదలలేదు. చూడండి ఎంత బాగా ఉన్నాడో. చూడండి మా చిన్న కృష్ణుడు అయితే ఇట్లా ఉన్నాడు. అట్లాగే మా బుజ్జోని కూడా కొంచెం తయారు చేసి 2-3 ఫోటోలు తీసుకుని వాడికి వెంటనే రిమూవ్ చేసాను. అండ్ కృష్ణుడి కోసం అయితే అటుకులు పాయసం చేసి నైవేద్యం పెట్టుకుని కొంచెం దండం పెట్టుకున్నాను. అండ్ నాతో పాటు మా చిన్న కృష్ణుడు కూడా దండం పెట్టుకున్నాడు. చూడండి ఎంత క్యూట్గా కూర్చుని ఎంత బుద్ధిమంతుడుగా అయితే దండం పెట్టుకున్నాడో. సరదాగా అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి ఉట్టి అయితే పెట్టుకుని బాగా ఎంజాయ్ చేసాం అందరూ కలిపి. వాడు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి ఎంత బాగా నవ్వుతూ ఎంత బాగా కొడుతున్నాడో. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది ఫస్ట్ టైం నేను ఇట్లాగా చేయడం అండ్ ఇట్లాగా చూడడం కూడా. లాస్ట్ ఇయర్ కూడా ఇట్లా ఆర్నమెంట్స్ అయితే కొన్నాను కృష్ణుడివి, బట్ ఎక్కడో పాడేసాను. ఇయర్ అలా చేయకూడదని చెప్పేసి కవర్లో పెట్టుకుని బాగా దాచేసాను, నెక్స్ట్ ఇయర్ పనికి వస్తాయి అని చెప్పేసి.
నెక్స్ట్ వచ్చి మా యానివర్సరీకి అయితే ఇలాగా బెలూన్ డెకరేషన్ చేద్దామని చెప్పేసి ఇలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. సో మేమైతే కాస్ట్యూమ్స్ చేంజ్ లాగా రెడీ అయిపోయాము. ఇట్లా ఫైనల్గా అయితే ఇట్లా డెకరేషన్ చేసాము. మా 3 years journey photos అన్నీ ఇట్లా కొంచెం మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇట్లా అయితే డెకరేషన్ చేసాము. అవి ఫొటోస్ కాదండి, బ్యాక్ ఉన్నవి కలర్ జిరాక్స్ అయితే ఉంటుంది కదా, అట్లా చేయించి అట్లా అయితే పెట్టుకున్నాము. చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగా అయితే డెకరేషన్ అయింది. అండ్ మా హస్బెండ్ అయితే నాకు ఇయర్ రింగ్స్ అయితే గిఫ్ట్ ఇచ్చాడు. ఇలా అయితే గడిచిందండి మా 2 celebrations. Thank you for watching.